మూడు గ్రామాలకు ఉపయోగపడే వంతెన ముగ్గురు ముఖ్యమంత్రులు మారిన హామీ మాత్రం నెరవేరలేదు. పనులు జరక్క వచ్చిన నిధులు వెనక్కి వెళ్లాయి. ఇటు అంచనా వ్యయం కోట్లాది రూపాయలు పెరిగిపోతుంది. మండల కేంద్రానికి వెళ్లలేక గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. బ్రిడ్జి నిర్మాణంలో అలసత్వంపై బీజేపీ ఆందోళన బాట పట్టింది.
కడప జిల్లా వేంపల్లె మండలం అలిరెడ్డిపల్లె, తూపల్లె, ఎగువ తూపల్లె గ్రామాల ప్రజల చిరకాల వాంఛ పాపాగ్నలో వంతెన నిర్మాణం. ఈ వంతెన పూర్తి చేస్తే అన్ని కాలాల్లో మూడు గ్రామాల ప్రజలు సులభంగా వేంపల్లె మండల కేంద్రానికి చేరుకుంటారు. రవాణా కష్టాలు తీరుతాయి. పాపాగ్న వంతెన నిర్మాణాన్ని అలిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన బీజేపీ పార్టీ నాయకుడు డాక్టర్ సుబ్బారెడ్డి ఎన్నో ఏళ్లుగా బ్రిడ్జి నిర్మాణం కోసం సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మూడు గ్రామాల ప్రజలు, దాదాపు రెండు వందల మంది విద్యార్థులు వేంపల్లె నాలుగు రోడ్ల కూడలి నుంచి ర్యాలీగా బయలుదేరి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించి వినతిపత్రం అందజేశారు.
ప్రాంతమైన అల్రెడ్డిపల్లె, ఎగువ తూపల్లె, దిగువ తూపల్లె గ్రామాల ప్రజలు ఎంతో వర్షాలు వస్తే ఈ బ్రిడ్జి లేనందువల్ల ఎంతో అవస్థలు పడుతూ అక్కడ ఉన్నటువంటి రైతులు, పిల్లలు చదువుకు చదువుకోవాలన్నా టౌన్కు రావాలన్నా కూడా ఎంతో ఎంతో అవస్థ పడుతున్నారు. కాబట్టి మాకు తక్షణమే పాపాగ్ని నదిపై హై లెవెల్ బ్రిడ్జి నిర్మించి అటుపక్క నుంచి నందిమండలం నుంచి దిగువ తూపల్లె వరకు రోడ్డును వెంటనే నిర్మించాలని చెప్పి మేము ఈరోజు వేంపల్లె మండలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేయడం జరిగింది.
మళ్లీ వైఎస్.